హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే దుబాయ్లోని గోల్డ్ సూక్ అయితే వెళ్తున్నాము. సో ఇప్పుడు ముందుగా అయితే గ్రాండ్ సూక్కి వెళ్తున్నాము. గోల్డ్ సూక్ అయితే దీని పక్కనే ఉంటుందన్నమాట. సో ఈ గ్రాండ్ సూక్లో ఏముంటాయంటే అన్ని రకాల స్పైసెస్ ఉంటాయి. అలాగే ఇంట్లోకి మంచి మంచి డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి. చాలా వెరైటీస్ ఉంటాయి. చాలా తక్కువ రేట్లో లభిస్తాయి అన్నమాట మనకు ప్రతి ఒక్కటి కూడా. దుబాయ్లో మనం ఏదైనా ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ కొనుక్కోలేని కూడా ఇక్కడైతే చాలా తక్కువ రేటుకి అయితే కొనుక్కోవచ్చు. ఇక్కడైతే వెరైటీ వెరైటీ స్పైసెస్ అయితే దొరుకుతాయి. అలాగే మనం ఇంట్లోకి సాంబ్రాణి పొళ్ళు వేసుకుంటాం కదా, ఇంట్లో వేసుకుంటే ధూపం వేసుకుంటే సాంబ్రాణి పొళ్ళు అయితే చాలా రకరకాలైతే దొరుకుతాయి. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది, ఇన్ని రకాల సాంబ్రాణి పొళ్ళు ఉన్నాయా అని చెప్పేసి. నిజంగా చాలా బాగుంటాయి. వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా తీసుకొచ్చుకోండి. ఇక్కడ చూసారా, రకరకాల ఇంట్లోకి డెకరేటివ్ ఐటెంగా వాడుకునే వస్తువులు అయితే చాలా రకాలు ఉంటాయి. అలాగే మనం దుబాయ్లో ఏదైనా ప్లేస్కి విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ ప్లేస్కి సంబంధించింది ఏదైనా కొనుక్కోవడం మనం మిస్ అయినా కానీ ఇక్కడ కూడా మనకు దొరుకుతుందనమాట. సో చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. వీళ్ళని మనం బేరం కూడా ఆడొచ్చు. సో రేట్ కూడా తగ్గిస్తారు. ఇక్కడైతే మంచి క్వాలిటీ కుంకుమ పువ్వు అయితే దొరుకుతుంది. కుంకుమ పువ్వుకు సంబంధించిన అయితే చాలా షాప్స్ ఉన్నాయి. అలాగే మంచి మంచి అన్ని బాటిల్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎన్ని రకాల సాంబ్రాణి పుల్లు పెట్టారు. అలాగే రకరకాల స్పైసెస్ పెట్టారు, రోజ్ పెటల్స్ పెట్టారు, చాలా పెట్టారనమాట. ఈ సూక్ మొత్తం కూడా ఇవే ఉంటాయి. అన్ని షాప్స్ అన్ని కూడా ఇలా బయట ఓపెన్గానే పెడతారు. బయటనే మనం చూసుకోవచ్చు, అలాగే లోపలికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు అనమాట.
నాకైతే ఈ సూక్ చూస్తుంటే అయితే మనం ఇండియాలో ఏదన్నా తిరుపతికి, ఏదన్నా షిరిడీకి అలా కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు సో అన్నీ కూడా ఇలా ఓపెన్గా బయట అన్నీ కూడా పెడతారు కదా షాపులు, అలా అనిపిస్తుంది అనమాట. అవి గుర్తుకొస్తున్నాయి ఈ సూక్ చూస్తుంటే. ఇంకా ఈ సూక్లో అయితే మనం మంచి మంచి హ్యాండ్ బ్యాగ్స్, అలాగే ఇక్కడ వీళ్ళు వేసుకుండే మగవాళ్ళు ఆడవాళ్ళు వేసుకుండే బట్టలు కానీ, కొన్ని ఇండియన్ డ్రెస్సెస్ కూడా పెట్టారు, మంచి స్కార్ఫ్స్ అలా పెట్టారనమాట. సో ఇక్కడికి వెళ్ళినప్పుడు కొద్దిగా వెరైటీగా ఏమైనా ట్రై చేయాలనిపిస్తే కూడా తీసుకోవచ్చు, బాగుంటాయి. ఇక్కడ క్లాత్ కూడా బాగుంది, నేను చూసాను అనమాట. ఇలా ఈ సూక్ అంతా కూడా అన్ని షాప్స్తో నిండి ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఏదో ఒకటి కొనుక్కొని అయితే బయటకు వస్తామన్నమాట. ఇక్కడ చూడండి ఎంతమంది ఫారినర్స్ ఏదో చూస్తున్నట్టున్నారు, గుంపులు గుంపులుగా ఉన్నారు. సో ఇక్కడ నుంచి ఇంకా గోల్డ్ సూక్ అయితే వెళ్తున్నాం అనమాట. దీని పక్కనే గోల్డ్ సూకు. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. గోల్డ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇదిగోండి ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. అక్కడ చూడండి పైన గోల్డ్ సూకు గేట్ 1 అని ఉంది కదా. సో ఫస్ట్ ఇక్కడ నుంచి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. సో చూడండి ఎంతమంది జనాభా ఉన్నారో, గుంపులు గుంపులుగా ఉన్నారు. సో రావడమే అయితే షాపులు అయితే ఇలా కిక్కిరిసి ఉన్నాయి. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే కన్ఫ్యూజ్ అవుతామన్నమాట. ఏదైనా నిజంగా కొనుక్కోవడానికి వెళ్తే మాత్రం అక్కడ ఏ షాప్కి వెళ్ళాలి, అసలు ఏ షాప్లో కొనుక్కోవాలి అనేది అయితే మనకైతే అస్సలు తెలీదు. చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ ఏం కొనుక్కోవాలో, ఏ షాప్లో బాగుంటుందో, ఎక్కడ రేట్ తక్కువనో ఎక్కువనో ఇవన్నీ మనకేం తెలియదు అనమాట. అన్నీ చాలా రకరకాల డిజైన్స్ అయితే ఉంటాయి. చూడండి ఎన్ని రకాల డిజైన్స్ ఉంది. పర్టికులర్గా మన ఇండియన్ డిజైన్సే అని అన్నట్టుగా ఏముండదు. సో ఇక్కడికి మొత్తం ఇంటర్నేషనల్గా అందరూ వస్తూ ఉంటారు కాబట్టి అందరికీ తగినట్టుగా అయితే వాళ్ళైతే డిజైన్ చేశారనమాట. ఇంకా మనకు ఒకవేళ ఏదైనా నచ్చితే మాత్రం తీసుకోవడమే, అంతేగాని సో మనకి ఇండియాలో దొరికినట్టుగా ఇలా మన డిజైన్స్ దొరకాలంటే మాత్రం చాలా కష్టం. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఏ షాప్లోకి వెళ్ళాలి, ఎక్కడ కొనుక్కోవాలని అయితే కన్ఫ్యూజ్ అవుతాం. ముందైతే ఒక షాప్లోకి వెళ్ళడం, ఆ రేట్ అక్కడ ఎట్లున్నాయి, రేట్లు ఏంటి అని అడగడం, ఇలా ఒక్కొక్క షాప్ని అయితే కంపేర్ చేసుకుంటూ చాలా డీటెయిల్గా చూసుకొని అయితే కొనుక్కోవాలి. చూడండి ఇవన్నీ కూడా గాజులు, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి చక్కగా బంగారంలో చేసిన మన దేవుడి ప్రతిమలు అయితే ఎంత ముచ్చటగా పెట్టారో. అలాగే ఇటు పక్కకు వస్తే మాత్రం ఎంత భారీ భారీ నగలు పెట్టారో చూడండి. బాహుబలి డ్రెస్సెస్ ఏంటి, ఇంత పెద్ద భారీ భారీ అసలు ఎప్పుడు వేసుకుంటారా అనిపిస్తుంది నాకైతే. సో అలాగే చాలా రకరకాల డిజైన్స్ కూడా హెవీగా పెట్టున్నారు. ఇవన్నీ కూడా డిస్ప్లే చేశారు షాప్ ముందట ఇదంతా కూడా. చూడండి మాస్కులు, అలాగే తల పై నుంచి కింది వరకు కూడా వేసుకుండే బట్టలు. సో ఒకటేంటి అసలు ప్రతి ఒక్కటి కూడా బంగారంలో ఇలా మెరిసిపోతున్నాయి అన్నమాట. సో ఇంత హెవీవి మనమైతే వేసుకోము, వీళ్ళు ఎప్పుడు వేసుకుంటారు ఏంటి అనేది అయితే మనకైతే తెలియదు అనమాట. సో చాలా బాగుంది. ఇక్కడ రాగానే ఒక అట్రాక్షన్ అది చూడండి, పర్సు కూడా బంగారంలోనే చేశారు. సో చూడ్డానికైతే ఇక్కడ ఫస్ట్ ఎవరు వచ్చినా కానీ ఈ షాప్ దగ్గర మాత్రం ఆగిపోతారు అలా. సో అంత అట్రాక్టివ్గా అయితే పెట్టారు, మొత్తం గోల్డ్. సో అదే షాప్లో నుంచి అక్కడే అదే షాప్లోకి లోపలికి వెళ్ళామన్నమాట. ఇది చూడండి, ఈ బంగారంతో చేసినవి అయితే ఎన్ని రకాలు ఉన్నాయో అసలుకి. ఇక్కడికి రాగానే ఫస్ట్ మనకి ఎక్కడ కొనుక్కోవాలి, ఏది కొనుక్కోవాలి అని పెద్ద కన్ఫ్యూజ్ ఉంటుందన్నమాట. సో కాస్త ఆలోచించి చెక్ చేసి కొనుక్కోవాలి, హడావిడిగా కొనుక్కోవద్దు. సో 22 క్యారెట్స్, 24 క్యారెట్స్, 18 క్యారెట్స్ వాటికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉంటాయి. ఇక్కడ మంచి విషయం ఏంటంటే సో ఎక్కడ కూడా దొంగతనం అనేది జరగదంట. సో అస్సలకే ఇలా ఓపెన్గా పెట్టినా కానీ సో ఎవ్వరు కూడా దొంగతనం అనేది చేయరంట. ఇన్ని షాపులు ఉన్నాయి కదా, ఎక్కడ కూడా ఒక్క చిన్న గ్రామ్ గోల్డ్ కూడా అనేది దొంగతనం అనేది జరగదంట. సో అంత సెక్యూర్గా ఉంటుంది. బయట ఎటు చూసినా కానీ ఈ గోల్డ్ సూక్ చుట్టూ కూడా పోలీసులు అయితే ఉంటారు. ఇక్కడ చూడండి షాపు ముందట ఇదంతా కూడా సో ఎలా డిస్ప్లే చేశారు చూడండి. పెద్ద పెద్ద భారీ భారీ నగలు, అలాగే ఏకంగా గౌను మొత్తం పైనుంచి కింది వరకు ఉండే గౌను కూడా. ఇది చూడండి ఈ మాస్క్ ఎప్పుడు కనిపెట్టారో అసలుకి, కరోనాకు ముందు చేశారో కరోనా తర్వాత చేశారో కానీ మాస్క్, తలపైన కిరీటం, సో చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఇంత పెద్ద భారీ భారీ నగలు ఇవన్నీ ఎప్పుడు వేసుకుంటారు, ఎవరు వేసుకుంటారు? మనమైతే ఇండియన్స్ అయితే వేసుకోము అసలుకి. సో ఇంత భారీ భారీగా సో వాళ్ళు మాత్రం వేసుకుంటారనుకుంటా, పెళ్ళిళ్ళకు ఏమన్నా ఫంక్షన్లకు అలా వాటికైతే వేసుకుంటారనుకుంటా. ఇక్కడ దుబాయ్లో 1 గ్రామ్ గోల్డ్ వచ్చేసి 280 దిరామ్స్ పడుతుంది. అంటే మన ఇండియన్ కరెన్సీలో వచ్చేసి 6,200 రూపాయలు అయితే అవుతుంది ఒక్క గ్రామ్కి. సో అలాగే 5% వ్యాట్ కూడా ఉంటుంది. అదే ఒకవేళ మనము టూరిస్టులుగా దుబాయ్కి వచ్చి ఇక్కడ గోల్డ్ కానీ కొనుక్కొని వెళ్తే మాత్రం వెళ్ళేటప్పుడు ఆ 5% వ్యాట్ కూడా మనకు ఎయిర్పోర్ట్లో రిటర్న్ చేసేస్తారనమాట. సో ఇక్కడ నుంచి ఎవరైనా ఫీమేల్ కానీ మేల్ కానీ వెళ్ళేటప్పుడు మాత్రం దాదాపు మేల్ అయితే 20 గ్రామ్స్ గోల్డ్ అయితే క్యారీ చేయొచ్చంట. అదే ఫీమేల్ అయితే 40 గ్రామ్స్ గోల్డ్ అయితే క్యారీ చేయొచ్చు. అంటే మేల్ అయితే ఒక 50,000 రూపాయల వర్త్ గోల్డ్ అయితే తీసుకువెళ్ళొచ్చు. అదే ఫీమేల్ అయితే 1,00,000 రూపాయల వరకు అయితే గోల్డ్ అయితే తీసుకువెళ్ళొచ్చు. అది కూడా నగల రూపంలో తీసుకువెళ్ళాలి. బ్యాంగిల్స్ కానీ చైన్స్ అని ఇలా ఏదైనా ఒక నగ రూపంలో తీసుకువెళ్ళాలి. కానీ బిస్కెట్స్ అలాంటివి అయితే క్యారీ చేస్తే ఏంటంటే మళ్ళీ మనకే ప్రాబ్లం అవుతుంది ఎయిర్పోర్ట్లో అయితే. సో మన ఇండియాలో గోల్డ్ ప్రైస్కి ఇక్కడ గోల్డ్ ప్రైస్కి అయితే ఒక 1000 రూపీస్ అయితే డిఫరెన్స్ అయితే ఉంటుంది, వ్యాట్ అదంతా పోంగా కూడా. దుబాయ్లో గోల్డ్ కొనుక్కోవడం వర్త్ అనే చెప్తాను, ఎందుకంటే మనకి కాస్త మనీ కూడా తగ్గుతుంది, అలాగే ప్యూరిటీ చాలా బాగుంటుంది, క్వాలిటీ అయితే చాలా షైనీగా ఉంది గోల్డ్ అంతా కూడా.
కొనే ముందు మాత్రం కాస్త ఆలోచించుకొని చూసుకొని కొనుక్కోండి. అలాగే ప్యూరిటీ కూడా చెక్ చేయించుకోండి. సో ఇది దుబాయ్లో గోల్డ్ సూకు. గోల్డ్ సూక్ అయితే చాలా బాగుంది, గోల్డ్ కూడా చాలా బాగుందన్నమాట. సో ఇదంతా కూడా గోల్డ్ సూకు దుబాయ్లో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Thanks for watching.